Bigg Boss winner Munawar Faruqui ఇటీవల తరచుగా వార్తల్లో నిలుస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే రెండో పెళ్లి చేసుకున్నారు. గత ఏడాది బిగ్ బాస్ సీజన్ సెవెంటీన్లో విజేతగా నిలిచిన munawar మరోసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టేశారు. మేకప్ ఆర్టిస్ట్ అయిన మెహజాబీన్ కోట్వాలాను పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన పది రోజుల తర్వాత ముంబైలో రిసెప్షన్ వేడుకను నిర్వహించారు. అయితే తాజాగా munawar తన భార్య మెహజాబీన్ కోట్వాలాతో కలిసి కేక్ కట్ చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ vairal అవుతున్నాయి. మేకప్ ఆర్టిస్ట్ అయిన మెహజాబీన్ కోట్వాలాతో సీక్రెట్గా వివాహం చేసుకున్న munawar అత్యంత సీక్రెట్గా ఉంచారు. ఈ నెల ఇరవై ఆరున ఆదివారం ముంబైలోని ఐటీసీ మరాఠాలో రిసెప్షన్తో ఈ విషయం బయటకి వచ్చింది. ఈ వేడుకలో నటి నటి హీనా ఖాన్ సందడి చేసింది. తన సోషల్ మీడియా అకౌంట్లో మేరీ యార్ కీ షాదీ హే అంటూ ఫోటోలను అభిమానులతో పంచుకుంది. కాగా munawar గతంలోనే వివాహం జరిగింది. అతనికి మొదటి భార్యతో ఒక కుమారుడు కూడా ఉన్నాడు. మరోవైపు మెహజాబీన్కి కూడా పదేళ్ల కుమార్తె ఉన్నట్లు తెలుస్తుంది. Bigg Boss winner Munawar Faruqui ఇటీవల తరచుగా వార్తల్లో నిలుస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే రెండో పెళ్లి చేసుకున్నారు. గత ఏడాది బిగ్ బాస్ సీజన్ సెవెంటీన్లో విజేతగా నిలిచిన munawar మరోసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టేశారు. మేకప్ ఆర్టిస్ట్ అయిన మెహజాబీన్ కోట్వాలాను పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన పది రోజుల తర్వాత ముంబైలో రిసెప్షన్ వేడుకను నిర్వహించారు. అయితే తాజాగా munawar తన భార్య మెహజాబీన్ కోట్వాలాతో కలిసి కేక్ కట్ చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ vairal అవుతున్నాయి. మేకప్ ఆర్టిస్ట్ అయిన మెహజాబీన్ కోట్వాలాతో సీక్రెట్గా వివాహం చేసుకున్న munawar అత్యంత సీక్రెట్గా ఉంచారు. ఈ నెల ఇరవై ఆరున ఆదివారం ముంబైలోని ఐటీసీ మరాఠాలో రిసెప్షన్తో ఈ విషయం బయటకి వచ్చింది. ఈ వేడుకలో నటి నటి హీనా ఖాన్ సందడి చేసింది. తన సోషల్ మీడియా అకౌంట్లో మేరీ యార్ కీ షాదీ హే అంటూ ఫోటోలను అభిమానులతో పంచుకుంది. కాగా munawar గతంలోనే వివాహం జరిగింది. అతనికి మొదటి భార్యతో ఒక కుమారుడు కూడా ఉన్నాడు. మరోవైపు మెహజాబీన్కి కూడా పదేళ్ల కుమార్తె ఉన్నట్లు తెలుస్తుంది.